Hi viewers, welcome to my channel. ఈరోజు నేను కృష్ణాష్టమి వేడుకలు రికార్డ్ చేసింది వీడియో పెడుతున్నానండి. కొంచెం లేట్ అయింది. కృష్ణాష్టమి చాలా అంగరంగ వైభవంగా చాలా బాగా చేసుకున్నాం మేము. కొన్ని కారణాల వల్ల పెట్టలేకపోయాను. మేము ఈ కృష్ణాష్టమి చిన్మయ మిషన్ ఆధ్వర్యంలో జరుపుకున్నామండి. మేము చిన్మయ మిషన్లో స్టూడెంట్స్ అండి మేమందరము. ఇంకా అందరము బాగా అలంకరించాము స్వామిని. ఇంక అందరం ఒక్కొక్కరుగా దీపారాధన చేస్తున్నాం అనమాట. ముందు రోజే మేము అలంకరణ అంతా చేసుకున్నాము. ప్రతి సంవత్సరం ఇలాగే చేసుకుంటాము. ఇంకా పిల్లలందరి చేత కూడా కృష్ణాష్టమి పూజ చేయిస్తామన్నమాట. ఇంకా మేము ఈ డెకరేషన్ అంతా చేయడానికి పిల్లలు కూడా మాకు చాలా ఎంతో హెల్ప్ చేశారు. మేమంతా లేడీస్ మేము ఉన్నామన్నమాట. చాలా బాగా చేసాము. ఇంకా ఒక్కొక్కరుగా దీపారాధన చేస్తున్నాము శ్రీకృష్ణుడికి. ఆ కృష్ణుడి విగ్రహం చూస్తుంటే అసలు మైమర్చిపోయామంట. అసలు ఎంత ఆనందం వేసిందో ఈ సంవత్సరం కృష్ణాష్టమి పూజ చేయడం వల్ల చేసాము. చేయడం వల్ల చాలా అంటే అదొక మంచి వైబ్రేషన్ లాగా వచ్చిందనమాట. అసలు మనం బృందావనంలో ఉన్నంత ఫీలింగ్ వచ్చింది మాకు. ఇంకా మేము గ్రూప్లో ఉన్న వాళ్ళందరము ఒక్కొక్కరం దీపారాధన చేస్తున్నాము. మా మేడం కూడా చేస్తున్నారు. ఆ ఆచార్య మాకు భాగవతము, భగవద్గీత, మెయిన్ భగవద్గీత అనమాట. మాకు భగవద్గీత చెప్తారు, శ్లోకాలు నేర్పిస్తారు, తాత్పర్యం చాలా బాగా చెప్తారనమాట. మాకు వారానికి ఒక రోజే ఉంటుంది క్లాసు. చాలా సంవత్సరాల నుంచి నేర్చుకుంటున్నాం మేము. ఇంకా బాగా భాగవతం కూడా నేర్చుకుంటున్నాం ఇప్పుడు. ఇంకా నేను కూడా దీపారాధన చేస్తున్నాను అందరి తర్వాత లాస్ట్కు మే ఒక్కొక్కరం ఒక్కొక్కరం చేస్తా ఉన్నామన్నమాట ఉన్న వాళ్ళమందరము. ఇంకా సాయంత్రం అన సాయంత్రమే చేసుకున్నాం కృష్ణాష్టమి. ఈసారి పదహారో తారీఖు సాయంత్రం జరుపుకున్నాం అనమాట కృష్ణాష్టమి. చాలా అంటే చాలా బాగా జరిగింది. పిల్లలు కూడా అసలు ఎంతమంది గోపికలు కృష్ణుల్లా కూడా రెడీ వచ్చారు. ఇంకా చిన్ని కృష్ణయ్యకు పారాడే కృష్ణుడు ఉంటాడు కదా, చిన్ని కృష్ణయ్యకు అభిషేకం కూడా జరుపుతున్నాము. ఇలా పిల్లలందరూ కూడా ఎంత బాగా తయారయ్యారో. పిల్లలందరికీ కూడా చిన్న చిన్న కృష్ణుడి పటాలు ఇచ్చామన్నమాట. ఇచ్చి వాళ్ళందరూ కూడా అర్చన జరిగే టైంకు వాళ్ళు కూడా చేస్తారు. ఇంకా ఈ కృష్ణుడు చూడండి ఎంత బాగున్నాడో. బృందావనం నుంచి తీసుకొచ్చారు మా ఇది విగ్రహము. ఇంకా చిన్ని ప్రాడ పారాడే కృష్ణునికి అభిషేకం చేస్తున్నాం అనమాట. ఇంకా పంచామృతాలతో అభిషేకం జరుగుతుందండి ఇప్పుడు. ఇంకా పిల్లలందరూ కృష్ణుని స్మరిస్తూ ఉంటారనమాట. మేడం చెప్తారు స్లో ఏదన్నా అది కృష్ణుడి గురించి హరే కృష్ణ హరే కృష్ణ అని ఇదే చెప్తా ఉంటారు. పిల్లలందరూ అలా చెప్పుకుంటారు అనమాట. ఇంకా పంచామృతాలతోని చిన్ని కృష్ణయ్యకు అభిషేకం చేస్తున్నాము.
మరీ ఎక్కువ ఫాస్ట్గా పోయకుండా మెల్లిగా నిదానంగా చేస్తున్నాం. అప్పుడే పుట్టిన కృష్ణుడు పారాడుతున్నాడు కదా, లాడు కృష్ణ. ఈ విగ్రహానికి మేము అభిషేకం చేస్తున్నాం అనమాట. ఇంకా అందరితో అందరం లేడీస్ ఒక్కొక్కరు ఒక్కొక్కరు వచ్చి సేపు చేసామన్నమాట అభిషేకము. ఈ పూజా కార్యక్రమం అంతా మా మేడమే నిర్వహిస్తారు. చిన్ని కృష్ణయ్యకి నిదానంగా మెల్లిగా పోస్తున్నాము, మళ్ళీ గుక్క పట్టేస్తాడని. ఇంకా పాంచామృతము, పాలు అన్నిటితో అభిషేకం చేసి తర్వాత ఇంకా అందరికీ చేయాలని ఉంటుంది. చాలా మంది ఉన్నాం అనమాట, చాలా మంది వచ్చారు ఈ సంవత్సరము. మేము నేను లాస్ట్ ఇయర్ కూడా వీడియో షేర్ చేశాను మీకు. ఇంకా చిన్ని కృష్ణయ్యకి అభిషేకం చేసి మొత్తం మంచిగా నీళ్ళతో మళ్ళీ అభిషేకం చేసి అంతా తుడిచేసి మంచిగా కొత్త వస్త్రాలన్నీ ధరించి కిరీటము, మళ్ళీ చేతికి కంకణాలు ఇవన్నీ కూడా వేసి కొత్త బట్టలు వేసి స్వామిని మళ్ళీ మా ఉయ్యాలలో కూర్చోబెట్టి పెట్టామన్నమాట. ఇంకా ఉయ్యాలలో కూర్చున్న తర్వాత స్వామికి అష్టోత్తరం అది జరుగుతుంది. ఇంకా అలంకరణ చేస్తాం అనమాట. చిన్ని కృష్ణయ్యకి బట్టలు వేసరికి ఎంత ముద్దుగా ఉన్నాడో అసలు, వీడియోలు అంత దగ్గర నుంచి తీయలేకపోయాము. చాలా బాగుంది. ఇంకా ఉయ్యాలకు ఇంకా మొత్తం పూలు వేసామనుకో స్వామి మునిగిపోతాడు అనేసి ఇంకా ఉయ్యాలకు ఉయ్యాల పువ్వులు వేసామన్నమాట. తేలిగ్గా ఉంటాయి కదా అని ఇట్లా విరజాజి పువ్వులు వేసాము. ఇంకా మళ్ళీ మెయిన్ తులసిమాల కదా స్వామికి, తులసిమాల కూడా తీసుకొని వెళ్ళాము మేము. స్వామికి తులసిమాలతో కూడా అలంకరించి తర్వాత అష్టోత్తరం చేస్తామన్నమాట. అసలు అంత మంది అసలు లేడీస్ మే అంత బాగా డెకరేట్ చేసుకొని పూజ చేయడం అసలు ఎంత ఆనందంగా ఉంది అసలు. అసలు కృష్ణాష్టమి వస్తుందంటే మాకు నెల రోజుల ముందు నుంచి హడావుడి హడావుడి ఉంటుంది అనమాట. ఇంకా చేసే రోజు అయ్యో అప్పుడే అయిపోయిందా అనిపిస్తుంది అనమాట అంత పూజ అయిన తర్వాత. ఇంకా ఈసారి కొంచెం లైటింగ్స్ అవి యాడ్ చేసి చేసామన్నమాట బాగా. ఇప్పుడు పూలతోటి అట్లా అలంకరణ చేసేవాళ్ళము. స్వామి పైన స్వామి చూసారా తామర పూలు, అది కూడా పారాడే విగ్రహమే స్వామిది. అల్లాడు కృష్ణని ఈసారి మా మేడ కొనుక్కొచ్చారు. అది లోటస్ ఫ్లవర్ లాగా ఉంది, దాంట్లో కూర్చోబెట్టామన్నమాట స్వామిని.
పూజయామి. ఓం జన్మరహితాయ నమః జానుని పూజయామి.
ఎంత ముద్దుగా ఉన్నాడు కృష్ణుడు, మంచిగా అందరికి కన్నయ్య ఎంత అందంగా ఉన్నాడు నాకు చూస్తుంటే దిష్టి తగులుతుంది అనిపించింది అనమాట.
ఓం పూతనావైరిణే నమః ఊరు పూజయామి. ఓం శకటాసురభంజనాయ నమః కటిం పూజయామి.
ఇంకా అర్చన జరుగుతుందండి, అర్చన చేస్తూ ఉన్నారు.
ఓం నవనీతప్రియాయ నమః నాభిం పూజయామి.
ఇంకా నేను అందుకే వాయిస్ ఓవర్ ఇస్తున్నానండి, డిస్టర్బెన్స్ ఎక్కువ ఉంటుంది కదా, చాలా మంది పిల్లలు ఉన్నారనమాట.
ఓం ఉత్తాలతాళభేత్రే నమః ఉదరం పూజయామి.
ఇంకా పిల్లల్ని అదే మా కృష్ణనామం చెప్తూ పిల్లలు కూడా చేస్తున్నారు.
ఓం వనమాలినే నమః వక్షః పూజయామి. ఓం చతుర్భుజాయ నమః హస్తాన్ పూజయామి. ఓం కంసారయే నమః సంస్థితాయ నమః శిరః పూజయామి.
శ్రీకృష్ణ గోవింద్ హరే మురారి అని చెప్పుకుంటూ పిల్లలందరూ కూడా పిల్లలకు పువ్వులు చిన్న చిన్న కృష్ణుడి పటాలు ఇచ్చామన్నమాట.
ఓం జ్ఞానాత్మనే నమః అలక
ఇంకా అందరు ఇక్కడికి వచ్చి చేయాలంటే చేయలేరు అసలు. మళ్ళీ మంచిగా రెడీ వచ్చారు పిల్లలు మంచిగా గోపికల్లాగా.
లైట్ వస్తుంది, లైట్ వస్తుంది. ఓం కమలానాథాయ నమః.
ఇంకా వాళ్ళందరూ ఇక్కడికి వచ్చి చేయాలంటే కంట్రోల్ చేయలేము అనేసి మేము పెద్దవాళ్ళమే ఇక్కడ చేస్తున్నాము.
ఓం వాసుదేవాయ నమః.
పిల్లలకి ఇక్కడ వచ్చేసి ఇచ్చాం కదా, వాళ్ళందరూ అక్కడ చేస్తున్నారు అనమాట.
ఓం నమః. ఓం యశోదావత్సలాయ నమః.
అసలు అంత ఓపికగా కూర్చున్నారు ఆ పిల్లలు, ఎంత లేట్ అయినా కానీ అన్ని ఫస్ట్ గురు పూజ చేసి మేము తర్వాత కృష్ణుడికి చేసామన్నమాట.
ఓం హరయే నమః.
అర్చన అది చేసి ఇంకా నైవేద్యాలు అవన్నీ కూడా తర్వాత సమర్పించాము. ఫస్ట్ మా చిన్మయానంద స్వామికి పూజ జరిగింది, తర్వాత శ్రీకృష్ణుడికి కూడా చేసామన్నమాట పూజ.
నమః. ఓం తులసీదామభూషణాయ నమః.
అసలు మేము ముందు రోజు అంత నెల రోజుల నుంచి కృష్ణాష్టమి ఎలా చేయాలి ఎలా చేయాలని ఆలో ఆలోచించి మళ్ళీ ముందు రోజు అంతా డెకరేషన్ కరెక్ట్గా చేయగలమా లేదా ఇవన్నీ చూసుకొని ఆ పూజ చేసే టైంలో అవన్నీ మర్చిపోయామన్నమాట.
ఓం శమంతకమణేర్హర్త్రే నమః. ఓం నరనారాయణాత్మకాయ నమః. ఓం కుబ్జాకృష్ణాంబరధరాయ నమః. ఓం దాయినే నమః.
అసలు ఎంత ఆనందంగా ఉందో అసలు కృష్ణుడు చూడండి ఎంత ముద్దుగా ఉన్నాడు, ఎంత అలంకరణ ప్రియుడు కదండి స్వామి, ఎంత అలంకరించినా తక్కువే అనిపిస్తుంది అనమాట.
ఓం పరమపురుషాయ నమః. ఓం ముష్టికాసురచాణూరమల్లయుద్ధ విశారదాయ నమః.
చాలా బాగున్నాడు కృష్ణుడు అయితే. అసలు కిరీటము ఇవన్నీ లైటింగ్ అసలు ఎంత మెరిసిపోతున్నాయి, చేతి కంకణాలు అవి నేను పెట్టాను.
ఓం సంసారవైరిణే నమః. ఓం కంసారయే నమః.
కొద్దిగా తీసాను, ఒక షార్ట్ పెట్టుకున్నట్టున్నాను ఆల్రెడీ.
ఓం మురారయే నమః. ఓం నరకాంతకాయ నమః.
మీరందరూ కూడా ఈ శ్రీకృష్ణుడి దర్శనం చేసుకోండి. కొద్దిగా లేట్ అయిందండి వీడియో పెట్టడానికి
ఓం అనాది బ్రహ్మచారిణే
కొన్ని కారణం వల్ల. పిల్లలు చూడండి ఎంత గోపికల్లాగా కృష్ణులాగా ఎంత ముద్దుగా రెడీ అయ్యి వచ్చారో పిల్లలు. అసలు పేరెంట్స్ కూడా చాలా ఓపికగా కూర్చున్నారు. ఇంకా ఆ స్తోత్రం అయిపోయిన తర్వాత స్వామికి హారతిస్తున్నామండి.
పాపతాప సంతాప ముద్దుగారే యశోద ముంగిటి ముత్యము వీడు దిద్దరాని మహిమల
ఉన్నాక పోకన్నా.
ఇంకా భగవద్గీత పదిహేనో అధ్యాయం నుంచి పారాయణం చేస్తున్నాం.
ఊర్ధ్వమూలమధః శాఖం అశ్వత్థం ప్రాహురవ్యయం ఛందాంసి యస్య పర్ణాని యస్తం వేద స వేదవిద్. అధశ్చోర్ధ్వం ప్రసృతాస్తస్య శాఖాః గుణప్రవృద్ధా విషయప్రవాలాః అధశ్చ మూలాన్యనుసంతతాని కర్మానుబంధీని మనుష్యలోకే న రూపమస్యేహ తతోపలభ్యతే నాంతో న చాదిర్న చ సంప్రతిష్ఠా. అశ్వత్థమేనం సువిరూఢమూలం అసంగశస్త్రేణ దృఢేన చిత్వా పదం తత్పరిమార్గితవ్యం యస్మిన్ గతా న నివర్తంతి భూయః తమేవ చాద్యం పురుషం ప్రపద్యే యతః ప్రవృత్తిః ప్రసృతా పురాణి నిర్మాణమోహాజితసంగదోషాః అధ్యాత్మనిత్యా వినివృత్తకామాః ద్వంద్వైర్విముక్తా సుఖదుఃఖసంజ్ఞైః గచ్చन्त्यమూఢా పదమవ్యయం తత్. న తద్భాసయతే సూర్యః न शशाङ्को न पावकः धाम परमं मम ममैवांशो जीवलोके जीवभूतः सनातनः। मनःषष्ठानीन्द्रियाणि प्रकृतिस्थानि कर्षति। शरीरं यतवान् भोगी यच्चाप्युत्क्रामतीश्वरः। गृहीत्वैतानि संयाति वायुर्गन्धानि वाशया।
నివృత్. ఇంకా చిన్ని కన్నయ్యను ఉయ్యాలలో వేసి ఉయ్యాల ఊపామండి. లాలి పాటలు పాడి ఉయ్యాల ఊపాం లాస్ట్లో. ఇంకా ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. కొద్దిగా లేట్గా అప్లోడ్ చేశానండి. కృష్ణాష్టమి వేడుకలు మళ్ళీ వచ్చే సంవత్సరం కూడా మేము ఇంతే గ్రాండ్గా జరుపుకోవాలని ఆ శ్రీకృష్ణ పరమాత్మని వేడుకుంటున్నానండి. ఈ స్వామి కృపా కటాక్షాలు ఈ వీడియో చూసే అందరి పైన ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. బాయ్ అండి, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.